హాయ్ అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే న్యాచురల్గా హెయిర్ ఆయిల్ అయితే తయారు చేయడానికి కావాల్సిన వస్తువులు అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మీరు పారాషూట్ ఆయిల్ తీసుకోండి. అండ్ కలంజని సీడ్స్ అండి, నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా బాగుంటుంది మన హెయిర్ గ్రోత్కి. అండ్ రోస్మేరీ అయితే ఇప్పుడు ఎక్కడ విన్నా రోస్మేరీ రోస్మేరీ అని చెప్తారు కదా, ఆన్లైన్లో తీసుకున్నాను. మన హెయిర్కి చాలా యూస్ అవుతుంది. ఫ్లాక్స్ సీడ్స్ అయితే నేను కంట్రీ డిలైట్ నుంచి తీసుకున్నాను. మనకి మందార లీవ్స్ అయితే న్యాచురల్గా దొరుకుతుందండి. అండ్ కలమంద అండ్ ఉసిరికాయలు, ఆనియన్స్, మందార, ఇంకా మెంతులు అండి. మనకి ఇవి హెయిర్ గ్రోత్కి ఇంకా రీగ్రోత్ హెయిర్కి మంచిగా యూజ్ అవుతుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన హెయిర్ గ్రోత్కి అయితే చాలా బాగుంటుందండి. నేను ఇందాక చూపించిన అలోవెరాని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కోసుకోవాలి. అండ్ ఆమ్లా ఉసిరికాయ అండి, వాటిని కూడా చిన్న చిన్న పీసెస్ కోసుకోవాలి. ఒక గట్టి కళాయి తీసుకోవాలండి. గట్టిగా ఉంటే మనం ఆయిల్ హీట్ చేయడానికి కొంచెం టైం పడుతుందిగా, అంతవరకు మనం అన్ని వస్తువులు వేసుకోవచ్చు ఇంగ్రీడియంట్స్ అయితే. ఫస్ట్ అయితే నేను అందులోకి పారాషూట్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఉసిరికాయలు వేసానండి. ఉసిరికాయలు వేసుకున్న తర్వాత మనం మందార లీవ్స్ వేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలండి. తర్వాత మందార పువ్వు వేసుకున్నాను. అండ్ కర్రీ లీవ్స్ అండి, మన కర్రీ లీవ్స్ అయితే మన హెయిర్ గ్రోత్కి చాలా బాగుంటుంది. అండ్ అలోవెరా అయితే మన హెయిర్ని చాలా సాఫ్ట్గా స్మూత్గా చేస్తుంది. అలోవెరా తీసుకుంటే మన హెయిర్కి అండ్ డాండ్రఫ్ లేకుండా ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్ అండి, ఫ్లాక్స్ సీడ్స్ అయితే స్మూత్ చేయడానికి హెయిర్ రీగ్రోత్కి అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఒకసారి మీరు కూడా తీసుకోండి. మనం ఇప్పుడు అయితే మెంతులు తీసుకుందాము. మెంతులు అండి మీకు అందరికీ తెలుసు కదా, మెంతులు అయితే హెయిర్కి చాలా బాగా గ్రోత్ ఉంటుందని మనకి ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాము. ఇప్పుడైతే ట్రెండింగ్లో అయితే రోజ్మేరీ అండి, ఎక్కడ విన్నా రోజ్మేరీ ఆయిల్స్ అని ఏమేమి అంటూ ఉంటారు కదా. మనమైతే అవి బడ్జెట్ పెట్టుకోకుండా ఇలా సింపుల్గా రోజ్మేరీ లీవ్స్ తీసుకొని మనం ఆయిల్లో వేసుకోవాలి. అండ్ ఈ కలంజని సీడ్స్ అండి, ఆన్లైన్లో అయితే చాలా అవైలబుల్గా ఉంటుంది. ఇది కూడా మన హెయిర్ని చాలా గ్రోత్ చేస్తుందండి. కలంజని సీడ్స్ అంటే ఆనియన్ సీడ్స్ అండి. ఇవి కూడా మనకి ఒకసారి ఆన్లైన్లో ట్రై చేయండి, రివ్యూ కూడా చాలా బాగుంటుంది. అండ్ అన్నీ వేసిన తర్వాత మనం సిమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలండి. ఇలా మనకి ఆయిల్ అనేది మనకి మంచిగా బాయిల్ కావాలండి. ఎందుకంటే అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం చూసుకోవాలి. ఒకసారి కలర్ చేంజ్ అయిందా లేదా అని ఒకసారి మనం ఏదైనా స్పూన్తో అయితే చూసుకోవాలి. కాకపోతే ఇంకా ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత మనమైతే ఇవన్నీ వేసుకున్నాం కదా, మన హెయిర్కి అయితే చాలా గ్రోత్ ఉంటుందండి. ఇవన్నీ ఇప్పుడు మనమైతే ఈ వేరే వేరే హెయిర్ ఆయిల్స్ యూస్ చేసిన మనకి హెయిర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఒకసారి ఇంట్లోనే మనం న్యాచురల్గా తయారు చేసుకుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే నా డెలివరీ టైంలో యూజ్ చేసిన చాలా బెనిఫిట్ అనిపించింది, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఒకసారి ఆయిల్ అయితే బాయిల్ అయిపోయిన తర్వాత మనం సిమ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఒక 10 to 15 minutes వరకు అయితే కూల్ కావాలి. కూల్ అయిపోయిన తర్వాత మనమైతే ఒక స్ట్రైనర్ సహాయంతో అయితే మన ఆయిల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత మనం ఒక గాజు బౌల్ అయినా గాజు సీసా అయినా తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకుంటే ఆ ఆయిల్ అనేది ఖరాబ్ కాకుండా చాలా డేస్ అయితే వస్తుంది. నేను హెయిర్ ఆయిల్ క్వాంటిటీని బట్టి నాకు కొంచెం క్వాంటిటీ అయితే వచ్చింది. మన హెయిర్కి అయితే చాలా యూస్ అవుతుంది. అండ్ మనకి హెయిర్ గ్రోత్ కావడానికి, డాండ్రఫ్ రాకుండా మనకి హెయిర్ లెంత్ పెంచడానికి చాలా యూస్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Like, comment, share, subscribe.